హాయ్ హలో అండి, welcome back to MRFB daily blogs అండి. ఇదైతే శుక్రవారం బ్లాగ్ అండి. ఇంకా ఇక్కడైతే అన్ని కూరగాయలు అయితే కట్ చేసి పెట్టాను. ఎగ్ బిర్యానీ చేద్దామనేసి బియ్యం నానబెట్టానండి. ఇంకా పెద్దగా వీడియో అయితే వంట చేసింది అయితే తీయలేదు, వీడియో ఉంది కాబట్టి తీసే ఉంది, అది వరకు వీడియోస్లో పెట్టాను అందుకని తీయలేదు. ఇక్కడైతే మా అమ్మాయి శుక్రవారం రోజు సివిల్ డ్రెస్ అండి, తనైతే ఈ డ్రెస్ వేసుకుంది. డ్రెస్ చాలా బాగా నచ్చిందంట, వాళ్ళ కాలేజీలో చాలామంది అడిగారంట, భలే ఉంది డ్రెస్సు, కుట్టించిందా రెడీమేడ్దా అనేసి కుట్టించిందే అని చెప్పిందంట. మా అక్కోళ్ళ అమ్మాయి కుట్టిందండి, తన చేతితో తను కుట్టుకుంది. ఇంకా మా అమ్మాయి ఏమో ఒకసారి వేసుకుంటానని తెచ్చుకుంది, చాలా బాగా కుట్టిద్ది తనైతే. ఇంకా నాకు అత్తయ్య అయితే టీ అయితే పెట్టేశానండి. వాళ్ళేదో టీ తాగాలనిపించి టీ పెట్టాను, కానీ డికాషన్ తక్కువైంది, పంచదార కూడా తక్కువైంది, వేడి నీళ్ళు తాగినట్టే ఉంది, టీ తాగినట్టు అనిపించలేదు. ఇంకా 8-10 నిమిషాలు అవుతుందండి. ఇంకా మా అబ్బాయికి అయితే బాక్స్ పెట్టేశాను, తనకైతే ఒక బాక్స్ ఎక్స్ట్రా పెట్టాను. ఇంకా వాళ్ళైతే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదా, షేర్ చేసుకుని తింటారనేసి. ఇంకా ఇక్కడైతే టిఫిన్ తెచ్చుకుని తింటున్నాడు మా అబ్బాయి. అన్నం వద్దన్నాడు పొద్దున్నే, అన్నం ఎక్కదు అంటాడు, ఇంకా అందుకోసం టిఫిన్ తెచ్చుకుని తిన్నాడు. ఇంకా నేను అత్తయ్య కూడా ఎగ్ బిర్యానీ తినేసామండి టిఫిన్ కిందకి, వాళ్ళ టిఫిన్ అయితే ఏం చేయలేదు కాబట్టి. ఇంకా టైం వచ్చేసి 8:10 నిమిషాలు అలా అవుతుందండి. రాత్రి చికెన్ కర్రీ ఉంటే వేసుకుని తిన్నాము నేను అత్తయ్య అయితే. ఇంకా ఈ బొప్పస్కాయలు అయితే కట్ చేయాలి, ఇంకా సగం అయితే పాడైపోయింది, ఇవాళ కూడా అంతే వదిలేస్తే పాడైపోయేది, శాంతంగా ఎండిపోయింది కాయ కూడా. ఇంకా కట్ చేసి పెట్టాను, ఇటు అటు తిరుగుతా తినొచ్చులని. ఇంకా సాయంత్రం పూట కట్ చేస్తే తినడానికి పిల్లలకి టైం సరిపోదు, తినరు వాళ్ళు కూడా. జంక్ ఫుడ్ ఎక్కువ తింటారు కానీ ఇలాంటివి తక్కువ అండి, టైం ఉండట్లేదు వాళ్ళకి చెప్పేది, ఇంకా ఏం చేస్తాం మనం మాత్రం. ఇంకా ఇక్కడైతే అత్తయ్యకి ఏమో బూస్ట్ కలిపిచ్చేసి నేనైతే కాఫీ తాగుతున్నాను. ఇంకా పొయ్యి కాడైతే పని ఇలా ఉంది, ఇంకా అంట్లన్నీ బయట వేసుకున్నాను తోముదామనేసి. చూసారు కదా ఎన్ని అంట్లు ఉన్నాయో. ఇంకా ఇదైతే తిన్నాక ఇది ఉందండి ఎగ్ బిర్యానీ. గుడ్లు అయితే అయిపోయినాయి, తక్కువ వేసాను కాబట్టి ఒక 6 గుడ్లతో చేశాను. ఇంకా అన్నం అయితే ఉంది, మధ్యాహ్నం సరిపోద్ది. ఇదైతే నిన్న ఇడ్లీ పిండి అండి, పునుగులకు వేద్దాం టిఫిన్ అనుకుని కూడా ఇంకా మైదా కలిపేసి పక్కన పెట్టేశాను, సాయంత్రం తినొచ్చులే అన్నట్టుగా. ఇంకా ఇక్కడైతే అంట్లన్నీ తోమేసుకున్నాను. ఇంకా అత్తయ్యకేమో టీవీ పెట్టాను. మాదైతే వైఫైనే కదా, కలెక్షన్ అయితే లేదు, సీరియల్స్ ఏమి రావు. ఇంకా 2-3 రోజుల నుంచి అయితే సినిమాలు చూస్తూ ఉన్నాము. సినిమాలన్నీ బాగున్నాయండి, అన్నీ పాత సినిమాలే చూస్తూ ఉన్నాము. స్టోరీ అయితే చాలా బాగుండిద్ది పాత సినిమాల్లో. ఇప్పుడు అయితే ఎంత పాత సినిమా అయినా ఇప్పుడు చూసినా కూడా మనం దానికి బాగా కనెక్ట్ అయిపోతాము, అంత బాగుంటాయి. ఇప్పుడు సినిమాలు అయితే అసలు ఏం బాగాలేదు, స్టోరీయే ఉండదు అసలు సినిమాల్లో. ఇది ఆ సినిమాల్లో స్టోరీ ఉండిద్ది, బాగుండిద్ది. ఇప్పుడు చూస్తున్నా కూడా ఏమన్నా సెంటిమెంట్ సీన్స్ వస్తే ఎక్కువ మనం కూడా ఫీల్ అవుతూ ఉంటాము, అది ఎప్పుడూ జరిగింది, అది సినిమా అయినా కూడా అలా ఫీల్ అవుతాము. చాలా బాగుంటాయి ఆ సినిమాలే, నాకు ఇష్టం పాత సినిమాలే. ఇంకా ఇక్కడైతే ఇల్లు తుడుచుకొద్దామనేసి కర్ర అయితే తీసానండి. ఇంకా కర్రలో ఇల్లు తుడిసే కర్రలో పురుగులు వెళ్తూ ఉంటాయి. పురుగులు అంటే అది చోలోకి వెళ్తాయి కదా, ఆ పురుగులు అయితే వెళ్తూ ఉంటాయి. ఇంకా నాకైతే ఒకసారి చేతి మీదకి ఎక్కింది, నాకు చాలా భయం. అందుకని ఇలా విదిల్చుకొని తుడుచుకొని వస్తున్నాను. ఇల్లు కూడా తుడుచుకొని వచ్చేసానండి. ఇంకా దువ్వెల్ని కూడా కడుగుదామనేసి కడుగుతున్నాను, డస్ట్ ఉంది ఎక్కువ. ఇంకా ఇలా దువ్వెలను కూడా కడుగుతారనేసి నాకు ఎప్పుడు తెలిసిందంటే మా అత్తయ్య వాళ్ళు ఊరెళ్ళి నాకు పెళ్ళైన తర్వాత తెలిసింది. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇలా దువ్వెనలు ఏం కడగము. ఇంకా మా అత్తయ్య వాళ్ళు, మేము మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినాక ఇంకా మా అత్తయ్య కడిగి చూసి ఇంకా నేను కూడా ఇంకా ఇలాగే ఎప్పుడైనా కడుగుతూ ఉంటాను. దువ్వెనలు కూడా ఇంకా క్లీన్గా ఉంటాయి, డస్ట్ ఉండదు. ఇంకా మా అమ్మాయికి కూడా ఎలాగో చింటు ఉంది కాబట్టి ఇంకా అప్పుడప్పుడైతే ఇలా దువ్వెనలు అయితే కడుగుతాను. ఇంకా తగ్గింది ఇప్పుడు కొంచెం పర్వాలేదు. వారంలో 2 సార్లు తను కొబ్బరి నూనె నిమ్మకాయ పడుతుంది తలకి, దానివల్ల పెద్దగా వీడియో అయితే ఏం తీయలేదండి. మా వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమన్నా చెప్పాలంటే కామెంట్ చేయండి. ఒక చిన్న లైక్ అని ఇస్తే వీడియో కొంతమందికి తెలియద్దండి. ఇంకా ఇది ఎగ్ బిర్యానీ చేశాను కదా, ఆ బిర్యానీ ఉంది, ఎగ్ అయితే లేదు కాబట్టి ఇంకా తినడానికి ఏమీ లేదని 2 కోడిగుడ్లు పలగొట్టేసి ఇలాగా ఎగ్ ఫ్రైడ్ రైస్ లా చేసేసాను మధ్యాహ్నానికి. 2 అయింది టైం అయితే. నేను స్నానం అది చేసి వచ్చినాక అన్నం అయితే తినేసామండి ఇద్దరు, అత్తయ్య నేను. ఇంకా దాంట్లో కలుపుకుంటానికి ఏది లేదు కాబట్టి దాంట్లో 2 కోడిగుడ్లు పలగొట్టేసి ఎగ్ బిర్యానీ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసాను. ఇంకా ఇదైతే సాయంత్రం పూట అండి. ఇంకా పల్లి చట్నీ వేసి ఇంకా పొద్దున పిండి కలిపి పెట్టాను కదా, అవి అయితే పునుగులు వేసాను. ఇదైతే షార్టే తీసాను, అందులో కొంచెం క్లిప్ అయితే కలిపాను ఇందులో. ఇంకా పెద్దగా వీడియో అయితే ఏం తీయలేదండి. ఇంకా రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.